హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ప్రతి ఇంట్లో పొద్దు పొద్దున బాక్సులు పెట్టాలి అని ఒక యుద్ధమే చేస్తూ ఉంటాము. చాలా తొందరగా చాలా ఈజీగా పిల్లలకి టైంకి బాక్స్ అందించాలని, అలానే హస్బెండ్కి కూడా బాక్స్ ఇచ్చేయాలని చాలా ఆరాటపడుతూ స్పీడ్గా పనులైతే చేసేసుకుంటూ ఉంటాము. కానీ తొందరగా పిల్లలకి బాక్సులు అయిపోవాలి అంటే ఇలా ఈ రైస్ అయితే తయారు చేసేయండి. ఒక్కసారి మీరు కూడా ప్రయత్నించండి. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోతాయి. అన్నీ మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న వస్తువులతోనే అన్నమాట. అప్పటికప్పుడు ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ లేకపోయినా కూడా కేవలం ఉల్లిపాయ టమాటా ఉన్నా కూడా మనమైతే ఈ రెసిపీ తయారు చేసేసుకోవచ్చు. చూడండి, పొయ్యి దగ్గర ఇలా గుర్తు వేసుకుంటే స్వస్తిక్కు అలానే రెండు గీతలు గీస్తే చాలా మంచిదంట. మీరు కూడా అలానే చేసేయండి. అలానే ఉదయం లేవగానే పొయ్యిని శుభ్రంగా తుడిచి చిన్న ముగ్గు పెట్టుకుంటే మంచిదంట. మీరు కూడా చెయ్యండి, ఓకేనా అండి. చూడండి, ఇందుకు కావలసినవి కాస్తంత ఆయిలు, మసాలా దినుసులండి. అవే ఉండాలి ఇవే ఉండాలి అని ఏం లేదు. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసేసుకోండి. వేసుకొని కొంచెం వేగనివ్వండి. వేగిన తర్వాత అందులో అల్లం పేస్ట్ కూడా వేసేయండి. వేసేసి చక్కగా పచ్చివాసన పోనిచ్చి మీరు కట్ చేసి పెట్టుకున్న టమాటోని, అలానే ఉల్లిపాయని, అలానే పచ్చిమిర్చిని కూడా అందులో వేసి కొంచెం కలియపెట్టండి. మొత్తం నీట్గా కలిసిపోయిన తర్వాత కాస్తంత ఉప్పు, అలానే రవ్వ అంత పసుపు కూడా వేయండి. సో అవి త్వరగా అయితే మగ్గిపోతాయి అన్నమాట. ఒక 5 నిమిషాల లోపే అది మగ్గిపోతుందండి. అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి అవి మగ్గుతాయి అన్నమాట. ఓకేనా అండి. సో చూడండి, నేనైతే దాదాపు ఒక అర కేజీ రైస్ వరకు చేశాను అన్నమాట. సో ఈ రకంగా చక్కగా కలిపేసి దానిపైన మంచిగా మూత పెట్టేసి ఒక 5 నుంచి ఒక 7 నిమిషాల వరకు వదిలేస్తే చక్కగా మగ్గిపోతాయండి. అవి మగ్గిపోతే చక్కగా పైకి ఆయిల్ వచ్చేస్తుంది. అదే మనకి మగ్గింది అనడానికి అర్థం అన్నమాట. సో మీరు ఎన్ని కప్పుల రైస్ తీసుకుంటారో దానికి డబల్ వాటర్ అయితే తీసుకోండి. నేనైతే బాస్మతి రైస్తో అయితే చెయ్యట్లేదండి, రెగ్యులర్గా ఇంట్లో వండుకునే రైస్తోనే చేస్తున్నాను. తర్వాత అలా వాటర్ వేసేసుకున్నాక అందులో సాల్ట్ వేసుకోండి. అంటే రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని చూడండి, అలాగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచి తీస్తే ఇలా మరుగుతూ ఉంటాయి. అందులో మీకు ఏ మసాలా అవైలబుల్ ఉంటే ఆ మసాలా వేసుకోండి. ఇదే వేయాలి అదే వేయాలి అని ఏం లేదు, ఓకేనా అండి. తర్వాత చూడండి, ఇలానే నేనైతే కొంచెం ధనియాల పొడి, అలానే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడరు, అలానే కొంచెం జీరా పౌడర్ అయితే వేసుకున్నానండి. మీ ఇంట్లో ఏ మసాలా పౌడర్ ఉంటే అవి మీరు వేసుకోండి. వేసుకున్న తర్వాత చక్కగా కడిగి పెట్టుకున్న రైస్ని కూడా అందులో అయితే వేసేసేయండి.
ఈ రైసు ఉడకడానికి అంటే మీరు ఎంత రైస్ తీసుకున్నారో దాన్ని బట్టి టైం అయితే పడుతుంది అనమాట. మార్నింగ్ పిల్లలకి అంటే మనం పెద్దగా ఎక్కువ ప్రిపేర్ చేయం కాబట్టి త్వరగానే అయిపోద్ది. సో దాన్ని బట్టి మీరు రైస్ క్వాంటిటీ తీసుకోండి. తీసుకుని అలా మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు వదిలేస్తే చక్కగా చూడండి ఈ రకంగా అయితే తయారైపోద్దండి. దీనిలోకి ఏ కూర కూడా అక్కర్లేదు, పిల్లలు ఇష్టంగానే తినేస్తారు. కొంచెం మసాలా వాసన తగిలితే పిల్లలు ఏది వదిలిపెట్టకుండా తింటారు. ఇవాళ జనరేషన్ అలా ఉందన్నమాట. సో వేడి వేడిగా ఆ పలావ్లోకి కాస్తంత పెరుగు చట్నీ వేసుకొని తింటే చాలా బాగుందండి. అసలు పెద్ద ఘాటుగా లేదు, పిల్లలకి కారం అనిపించదు, అలానే టేస్ట్గా కూడా ఉంటుంది. బాక్స్ వదలకుండా అయితే తినేస్తారు. మీరు కూడా ఈ రకంగా ఒకసారి తయారు చేయండి. తయారు చేసి మీ పిల్లలకైతే బాక్స్లో పెట్టేయండి. అలానే ఇంట్లో కూడా ప్రిపేర్ చేసి.